హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తమిళనాడు యాత్రలో భాగమైన పజముదిర్చోలై టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది అళగిరి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత పక్క అక్కడి నుంచి బస్సులు పజముదిర్చోలైకి వెళ్తుంటాయండి, దేవస్థానం బస్సులు. ఆ విశేషాలన్నీ మీకు తెలియపరుస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పజముదిర్చోలై వెళ్ళడానికి మదురైలోని బస్ స్టాండ్కి వచ్చామండి. ఇక్కడ నలభై నాలుగో నెంబర్ బస్సు ఎక్కితే అళగిరి కోవిల్ వెళ్తుంది. అక్కడి నుంచి పజముదిర్చోలైకి టెంపుల్ బస్సెస్ ఉంటాయండి. పది రూపాయలు టికెట్ తీసుకుంటారు. ఇది చూడండి, ఇది మదురైలోని బస్ స్టాండ్, పెరుమాళ్ బస్ స్టాండ్ అంటారు ఈ బస్ స్టాండ్ పేరు. ఇది కాకుండా ఇంకో పెద్ద బస్ స్టాండ్ ఉంటుందండి. ఇప్పుడే మనం బస్సు ఎక్కాము. ఈ బస్సు అళగిరి కోవిల్ వరకు వెళ్తుంది. మదురైకి ఉత్తరాన ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవుల మధ్యలో కొండపైన ఉంటుందండి పజముదిర్చోలై టెంపుల్. సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖ్యమైన నివాసాల్లో ఇది ఒకటండి. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం బస్ స్టాండ్ దగ్గర టికెట్ తీసుకుంటున్నామండి. Ten rupees ticket. ఈ టికెట్ తీసుకొని అదుగుని ఎదురుగా కనబడుతున్న బస్సు ఎక్కి మనం పజముదిర్చోలై టెంపుల్కి వెళ్ళాలండి. టికెట్ ఇదిగోండి, పది రూపాయలు. టికెట్లు తీసుకుని వెళ్ళేదానికి క్యూ లైన్ ఏర్పాటు చేసి ఉన్నారండి దేవస్థానం వారు. క్యూ లైన్లో వెళ్ళాలి. ఇక్కడ దేవస్థానం వారు ఇక్కడ చెక్ చేసి మనం బస్సు ఎక్కిస్తారండి. వాళ్ళు ఇప్పుడే బస్సు బయలుదేరండి. ఇదంతా ఘాట్ రోడ్ అండి. ఈ ఘాట్ రోడ్లో ఓన్లీ టెంపుల్స్ వెహికల్స్ లేదా చిన్న చిన్న ప్రైవేట్ వెహికల్స్ అలా ఉంటాయండి. చాలా పెద్ద ఘాట్ రోడ్ అండి ఇది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరు పవిత్ర నివాసాలు ఒకటి. ఇక్కడ కొండపైన సుబ్రహ్మణ్య స్వామి తీర్థం ఉంటుందండి. ఈ తీర్థంలో మనం స్నానం చేస్తే మనకుండే రోగాలన్నీ పోయి మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి చెప్తుంటారండి. అలాగే మనం ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు కూడా ఈ తీర్థంలో స్నానం చేసి వెళ్తే నెరవేరుతాయని చెప్తుంటారండి. చూడండి, బస్సు అంతా ఫుల్గా ఉంది జనాభా. ఎంతో పురాతనమైన ఆలయం అండి దేవస్థానము. ఇక్కడ మనం దేవస్థానం దగ్గరికి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి దేవస్థానము. ఈ దేవస్థానంలో స్వామివారు కొలువై ఉన్నారండి. కానీ ఇప్పుడు మనం ఈ దేవస్థానం వెళ్ళట్లేదు. పైన తీర్థంలో స్నానం చేసి అక్కడ స్వామివారిని దర్శించుకొని తర్వాత కిందకు వచ్చి ఇక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని ఉంటామండి.
రండి, మనం అందరూ తీర్థం దగ్గరికి వెళ్తాము. ఎంతో ముఖ్యమైన దేవస్థానం అండి ఇది సుబ్రహ్మణ్య స్వామికి. స్వామి తీర్థానికి వెళ్ళేదానికి మెట్ల మార్గం అండి. మార్గం రెండు వైపులా ఆంజనేయ స్వామి వారు కోతి రూపంలో ఉంటారండి. ఇక్కడ వచ్చిన భక్తులు స్వామివారికి రకరకాల వస్తువులు పెడుతుంటారండి. చూడండి, స్వామివారి ఆలయంలోకి వచ్చాము. అక్కడండి స్వామివారి తీర్థము. మనం స్నానం ఆచరించడానికి సెక్యూరిటీ వారు కల్పిస్తారు. సెక్యూరిటీ వారు ఉంటారండి. ఇక్కడ వీడియో తీయడం పర్మిషన్ లేదండి, అయినా కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. వీడియో ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అండి స్వామివారి తీర్థం ఉండే ఆలయము పైన మీకు బయట వ్యూ చూపిస్తున్నాము. మేము తమిళనాడు యాత్ర దర్శించుకోవడానికి వచ్చామండి దేవస్థానము. ఆ దేవస్థానం భాగంగా నాలుగో దేవస్థానమైన శ్రీ పజముదిర్చోలై దేవస్థానం మీకు చూపిస్తున్నాము. ఇక్కడ దేవస్థానం యొక్క చరిత్ర బోర్డు రూపంలో ఏర్పాటు చేసి ఉందండి. తమిళ్ మరియు ఇంగ్లీషు వచ్చిన భక్తులందరూ ఇక్కడ సెల్ఫీస్, ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి, ఎంత దట్టమైన అడవి. అడవిలో పైన కూడా కొంతమంది భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు మొక్కుకొని ముడుపులు కడుతున్నారండి. చిన్న చిన్న అంగళ్ళు ఉన్నాయండి ఇక్కడ. వారికి కావాల్సిన సామాన్లు కొనుక్కొని వెళ్తుంటారు. దట్టమైన అడవి. మన కింద వచ్చిన మెట్ల మార్గం కూడా ఎంతో దూరంగా కనబడుతుంది. స్వామివారి దేవస్థానం లాంగ్ వ్యూలో ఇంకోసారి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనం దర్శనం అయిపోయి స్నానం ఆచరించిన తర్వాత కిందకి వెళ్తున్నామండి. కిందకి వెళ్ళి కింద ఉన్న దేవస్థానంలో స్వామివారిని కూడా దర్శనం చేసుకొని ఆలయ విశేషాలు మీకు తెలియపరుస్తానండి. ఇప్పుడే మెట్ల దిక్కు కిందకు వచ్చేసామండి. కింద చిన్న చిన్న అంగళ్ళు ఏర్పాటు చేసి ఉన్నారు భక్తులు వచ్చిన భక్తులకి. చూడండి, కొండపైన స్వామివారి తీర్థం ఉన్న దేవస్థానము అసలు మనకు కనపట్లేదండి. కొండల మధ్యలో చెట్ల మధ్యలో ఉన్నదండి దేవస్థానం. కింద ఉన్న దేవస్థానం అండి. ఈ దేవస్థానం లోపలే స్వామివారు కొలువై ఉంటారు. దేవస్థానం బయటికి ఇవ్వండి. ఇది ఒక్కసారి దేవస్థానం బయటికి చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామివారి కోతి రూపంలో ఉన్నారండి. ఇక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, అయినా కూడా సాధ్యమైనంత వరకు మీకు దేవస్థానం చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మనం దర్శనం పూర్తి అయిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళడానికి బస్సు ఎక్కామండి. మదురై వచ్చిన ప్రతి ఒక్కరు ఈ దేవస్థానం దర్శించుకోవాలని కోరుకుంటున్నామండి. సుబ్రహ్మణ్య స్వామి ముఖ్యమైన దేవస్థానం అండి ఇది. టికెట్ కౌంటర్ ఉంది. మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి కూడా టికెట్ కౌంటర్ టికెట్ తీసుకొని బయలుదేరుతున్నాను. ఇప్పుడే మన బస్సు బయలుదేరుతున్నాను.
ఘాట్ రోడ్లు చూడడానికి ఎంతో ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయండి. ఈ ఆలయం పెద్ద సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తుందండి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన స్కంద షష్ఠి పండుగ సమయంలో ఈ ఆలయంలో ఊరేగింపులు, సంగీతం, నృత్యాల ప్రదర్శనలు ఇది పండగ వాతావరణంలో జరుగుతాయండి. దేవస్థానం యొక్క ప్రకృతి అందాలతో సుందరమైన ప్రదేశం అండి. దట్టమైన అడవుల మధ్య ఈ ఆలయం ఆధ్యాత్మిక కేంద్రముగా ఉంటుందండి. దారిలో చాలా పెద్ద పెద్ద పార్కులు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు దేవస్థానం వారు. మన యాత్ర ఇక్కడతో పూర్తవుతుంది. ఇక్కడ బస్సు నిలిపివేస్తారు. ఇక్కడ నుంచి మనం అలగిరి కోవిల్ బస్సు నుంచి బస్ స్టాండ్ సెంటర్ నుంచి మదురైకి వెళ్ళాలండి. ఇక్కడ మీకు ఫొటోస్ రూపంలో చూపిస్తున్నాను, చాలా వరకు వీడియో రూపం చూపించినట్టు ఫొటోస్ రూపంలో చూపిస్తున్నాను. అవన్నీ చూసి దర్శనం చేసుకొని స్వామివారి కృప పాత్రలను కోరుకుంటున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you very much.